అందరికీ శుభ శుభోదయం. కవితామంజరి కార్యక్రమానికి శుభస్వాగతం. అందరికీ మాతృమూర్తి మమతానురాగాల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు కవితా శీర్షిక అమ్మంటే అనురాగాల మాలిక. ఈ కవితా అంశాన్ని ఈరోజు మనకి అందించిన వారు శ్రీమతి కల్లమడి లక్ష్మీశ్యామ్ గారు, అనంతపురం. కవితాపఠనం చేస్తున్నది అయ్యంకి లక్ష్మీ ప్రసన్న. మాతృ దినోత్సవం సందర్భంగా సమరం సమరం పురిటి నొప్పిలతో నాకు జన్మనిచ్చిన సమరం, మురిశావు మురిశావు నా బోసి నవ్వులతో పురిటి బాధ మరచి మురిశావు, అపురూపం అపురూపం చంద్రబింబమైన అమ్మ రూపం అపురూపం, మధురం మధురం తేనె కన్నా అమ్మ ప్రేమ మధురం, అమృతం అమృతం అమ్మ ఇచ్చే చనువాలు అమృతం, వింటాను వింటాను అమ్మ చెప్పే కథలు వీరగాథలు వింటాను, ఆరగిస్తాను ఆరగిస్తాను చందమామ చూపిస్తూ అమ్మ తినిపించే బువ్వ ఆరగిస్తాను, ఆస్వాదిస్తాను ఆస్వాదిస్తాను, రామాలాలి శ్యామాలాలి అమ్మ జోలపాట ఆస్వాదిస్తాను. నేర్పావు నేర్పావు అమ్మా నాన్న అత్త అని పిలవటం నేర్పి నాకు తొలి గురువైనావు. పాటిస్తాను పాటిస్తాను పరస్త్రీని కన్న తల్లిగా గౌరవించే సంస్కారం పాటిస్తాను. ఇచ్చావు ఇచ్చావు ఓర్పు సహనం అనే ఆయుధాలను వరంగా ఇచ్చావు. నిలబడ్డావు నిలబడ్డావు నాన్న దూరమైనా మాకు తోడు నీడగా నిలబడ్డావు. అందించావు అందించావు పరీక్షలో తక్కువ మార్కులతో విఫలమైన మరల ప్రయత్నించమని స్ఫూర్తిని అందించావు. నెరవేర్చెదను నెరవేర్చెదను మంచి కవయిత్రిగా అమ్మ కన్న కలలను నెరవేర్చెదను. పొందెదను పొందెదను అమ్మ దీవెనలను సదా పొందెదను, అమ్మ దీవెనలను సదా పొందెదను. చేశావు చేశావు బాల్యంలో ఊడిగం, శస్త్రచికిత్స తరువాత కూడా ఊడిగం చేశావు. ఘనమ్మా ఘనమ్మా కాశీ ప్రయాగ తీర్థయాత్ర కన్నా నీ పాదసేవే ఘనమమ్మా. చూసుకుంటాను చూసుకుంటాను అమ్మ మనసు కష్టపెట్టకుండా చూసుకుంటాను. జగన్నాథుడి కన్నా మా అమ్మ దైవం ఎంతో మిన్న. గగనం గగనం అమ్మ లేక జీవించటమే ఒక గగనం. అమరం అమరం అమ్మ బిడ్డల అనురాగ బంధం సూర్యచంద్రులు ఉన్నంత వరకు అమరం. అంకితం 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 అంకితం. అవనిలోని అమ్మలందరికీ ఈ కావ్యాంశం అంకితం. మాతృదేవో భవ.
అమ్మా, సదా నీకు వందనం.